మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలో అయితే ఉన్నాం. ఇక్కడ జగనన్న కాలనీకి వెళ్ళే రోడ్డు అంతా మునిగిపోయింది. ఇక్కడైతే బోటు సిబ్బంది దాదాపు వారం పైనే, దాదాపు ఒక 10 రోజుల నుంచి కూడా వీళ్ళు బోట్ నుంచి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో లోపల ఉన్న వాళ్ళని బయట, బయట ఉన్న వాళ్ళని లోపల చేరుస్తున్నారు. అదేవిధంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఇదే బోట్ ఎక్కారు. ఆయన ఇక్కడే కూర్చున్నారు. ఆయన ఈ బోటు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఇక్కడే నుంచున్నారు. సో ఈయన ఏ విధంగా కళ్యాణ్ గారిని చూశారు, అప్పుడు ఎలాంటి ఆనందం పొందారో కనుక్కుందాం. చెప్పండి, నిన్న కళ్యాణ్ గారు వచ్చారు కదా, ఇదే బోట్ ఎక్కారు. ఈ బోటు కళ్యాణ్ గారు ఎక్కుతారని ఎప్పుడైనా అనుకున్నారా?
ఎప్పుడు అనుకోలేదు సార్. మేమైతే ఎప్పుడు కూడా అనుకోలేదు ఇలాంటి అదృష్టం వస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. మంచి విధానం ఏంటంటే వరదల నిమిత్తం చాలామంది కష్టపడుతున్నారు కాదనలేం, కానీ కళ్యాణ్ బాబు గారు వచ్చి మా బోటు నా బోటు ఎక్కాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది. బాబు గారిని వెళ్ళకపోవడం అయితే ఇక్కడే కూర్చున్నారు, నేను ఎలా నుంచున్నాను. ఏంటంటే ఇది ఆపరేట్ చేయాలి కాబట్టి వాటర్ నిమిత్తం సార్ నా పక్కన కూర్చున్నారు, వర్మ గారు కూడా అక్కడ కూర్చున్నారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా మంచిది. ఏంటంటే ఈ పని మేము ఈ కొత్తపల్లి మండలం ఆమనాబాద్ గ్రామం నుంచి వచ్చి ఉన్నాం. మా అన్ని పేరు కొండబాబు, ఒక కొండబాబు వచ్చేసి పిసరమైన మండలంకి పిసరమైన ఇదేటు.
ఓకే,
తర్వాత వచ్చేసి మమ్మల్ని పంపించింది మా అన్నయ్య వల్ల. అయితే ఇక్కడ కొన్ని నిమిత్తం బాధపడుతున్నారంటే వాటర్ నిమిత్తం అనేసి మేము వచ్చి ఉన్నాం. మేము వచ్చేసి గత వారం అవుతుంది ఈ రోజుకి, వారం నుంచి పాపం వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ చాలా నిరుపేదలు. ఏంటంటే జగనన్న కాలనీ అనేసి ఇది కట్టారట. ఇది వచ్చేసి అక్కడ పొలాలు వచ్చేసి పొలాల నిమిత్తం కెట్టొచ్చు, కానీ వచ్చేసి ఇది రోడ్ లేదు, వచ్చేసి నిర్మాణం లేదు, ఏమీ లేదు, ఊరికి కెట్టేశారు. వాళ్ళందరూ నిమిత్తం ఏంటంటే కూలి పనుల నిమిత్తం సాయంత్రం 6ంటికి వెళ్ళి మళ్ళీ సాయంకాలం 6 వరకు రావాల్సిన వాళ్ళు. కానీ ఈ వరద వాళ్ళు అస్సలు ఎవరు కూడా వెళ్ళట్లేదు. మా పడవ అనేక మంది ఎక్కి వాళ్ళ బాధలు చాలా బాధలు చెప్తున్నారు. మన అదృష్టం
అయితే మీ పడవ ఎక్కారు కదా పవన్ కళ్యాణ్ గారు, అటువైపు ఊళ్ళోకి వెళ్ళినప్పుడు కానీ ఇక్కడికి వచ్చిన ప్రజలు కానీ సమస్యలు చెప్తుంటే విన్నారా?
విన్నారు, చాలా సున్నితంగా మంచిగా విన్నారు. మేమైతే ఇంత ఇలాగ ఉంటాడో కళ్యాణ్ బాబు అని మాకు తెలీదు. అదే స్వయంగా చూసి ఎవరు చెప్పిందనా అందంగా ఆయన జాగ్రత్తగా ప్రతి విషయానికి సమాధానం చెప్పి మాట్లాడారు.
మనం చూడొచ్చు, ఇక్కడ బోటు మామూలుగా అయితే మోటార్ బోట్ అయితే పెట్టచ్చు, కాకపోతే ప్రవాహం వస్తుంది కాబట్టి ఈ బోటుకి మోటార్ అమర్చేటువంటి పరిస్థితి ఉండదు. తాళ్ళు సహాయంతో అయితే మనం అటువైపుకి వెళ్ళవలసిన అవసరం ఉంది.
ముప్పావు గంట వరకు ఇక్కడే మీడియా అంతా వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళు చెప్పిన ప్రతి విషయానికి మంచిగా సమాధానం చెప్పారు, మంచిగా విన్నారు. విని ఇవన్నీ పట్టుకెళ్ళారు. ఆయన సార్ వచ్చేసరికి ఇంత వరద లేదు, కానీ ఇప్పుడు కొద్దిగా అది గేటు కొద్దిగా ఏదో ఇబ్బంది వల్ల కొద్దిగా పెరిగింది. అవన్నీ సెట్ చేస్తారని అన్నారు. ఆ మంచి హామీ ఇచ్చాడు. ఏంటంటే ప్రతి విషయానికి మేమైతే నేను కళ్యాణ్ బాబు గారు ఇంత స్వయంగా చూసి ఇంత ఆనందం పడలేదు.
మీ బోటు ఎక్కుతారండి.
ఏంటంటే కలిసి పొడే దిగలేకపోయాను. మరి కళ్యాణ్ బాబు గారు చాలా ఇష్టం, ఇష్టం అంటే ఇష్టం, ఇష్టం వేరు.
నేను
వచ్చి పడవ, నా పడవ, ఓన్లీ నా పడవ, నా పడవ ఎక్కి నా పడవలో కూర్చొని మరి నా పక్కన ఉండడం అయితే నాకు చాలా సంతోషం, చాలా చెప్పలేని విధానం ఉంది. ఏంటంటే వారం నుంచి మేము వచ్చి కష్టపడిన కష్టం కాదు కానీ ఏదో డబ్బుల నిమిత్తం రాలేదు. మా అన్నగారు ఏదో కొద్దిగా మంచి 10 మందికి ఉపయోగపడేలా అనేసి నా తల్లిదండ్రులు చెప్పిన మాట వచ్చేసి ఈ నిమిత్తం మేము వచ్చి సేవ చేసాం, చాలా వరకు కష్టపడ్డాం. అయితే నిన్నొచ్చి కళ్యాణ్ బాబు గారి మా బోటు ఎక్కడం చాలా చాలా సంతోషంగా ఉంది మరి నాకైతేనే.
మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు రాజు సార్.
రాజు.
బడే రాజు, అమనాబాద్ సార్.
ఏ ఊరు? అమ్నాబాద్. మిమ్మల్ని ఏమని పిలుస్తుంటారు?
రాజు సార్.
ఈసారి మీరు ఫేమస్ అయిపోతారు మీ ఊర్లో.
ఏమో సార్ మరి ఇదేమన్నా ఫేమస్ తప్పలేదు, 10 మందికి ఉపయోగపడాలని మా ఆశ. అయితే ఏమో ఈ నిమిత్తం నా కోరిక ఏమో ఇలా నిలబడద్దేమో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా చాలా చెప్పలేని సంతోషం అనమాట. సార్ వచ్చేసి నా చేయి పట్టుకొని ఎక్కి ఈ తాడు నిమిత్తం నా పడవ ఎక్కేటప్పుడు ఏంటంటే ఆ సార్ అంటే సీఎం, డిప్యూటీ సీఎం అంటే మరి మేము ఎప్పుడు చూసుండం. నాకైతే చెప్పలేని ఆనందం. ఆయనతో నేను కలిసి ఫోటో దిగకపోవచ్చు అని స్వయంగా నా పక్కన నుంచొని బాబుని ఎంతలాగా చూస్తాను నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి నాకైతే చాలా ఆనందంగా ఉంది. అంటే ఈ ప్రాంతం వాళ్ళు మన వాళ్ళు చాలా కష్టాల్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి వాళ్ళ కష్టాలు కూడా బాబు తీరుతారని హామీ ఇచ్చారు. అయితే ఇంత స్వయంగా వచ్చి ఇంత ఇదిగా మేము ఉంటామని మేము ఎప్పుడు అనుకోలేదు. అయితే ఇక్కడే ఇన్ని ప్రాంతాలు ఉండగా బాబు వచ్చేసి ఈ ప్రాంతానికి ఎంచుకొని వచ్చేసి అంత దూరం నడిచి వెళ్ళి బాబు గారు ఇక్కడికి మునిగిపోయాడు. ఏంటంటే అది బురద, బాగా బురద అనమాట. ఏంటంటే రోడ్డు మెట్టి రోడ్డు వల్ల అదంతా బురద అయిపోయి సార్ ఇక్కడ దిగిపోయి చెప్పులు కూడా వదిలేశారు. చెప్పులు లేకంటే వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి నడిచి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ విని మరి ఆ చెప్పడం అయితే చాలా విధానం. ఏంటంటే ఉంటారు కొంతమంది రాజకీయ నాయకులు, ఎవరెవరో ఉండొచ్చు, తప్పులేదు. కానీ అయితే బాబు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆ విధానం నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను కూడా బాబు గారు పక్కనకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ఊరు వెళ్ళి మేము వెళ్ళి ఆ పక్కన నుంచున్నాం. ఏంటంటే సార్ గారిని మరి గుప్పుకొని ఏంటంటే కొద్దిగా పోలీస్ సిబ్బంది తక్కువ ఉంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఇంతమంది ఈ పడవల్లో పట్టరు కాబట్టి కొంతమందిని తీసుకెళ్ళాము. అయితే ఆ కొద్ది మంది అన్న మేమందరూ కొద్దిగా జాగ్రత్తగా చూసి మళ్ళీ తీసుకురావడం ఏమీ కాకుండా ఇదేంటంటే బాగా పోటింగ్ బాగా ఎక్కువ ఉంది ఓటర్ద, ఆ వరద పోటింగ్లో మంచిగా తీసుకెళ్ళి తీసుకురావడం ఈ పడవలో నాకైతే చాలా ఆనందం మరి చెప్పలేంది. ఏదేమంటే నా జన్మ ధన్యమైపోయినట్టు నేను అనుకుంటున్నాను మరి.
ఓకే అండి. ఇది ఈ పడవలోనే కళ్యాణ్ గారు అయితే ప్రయాణించారు. ఇక్కడ బోటు యజమాని అయితే చాలా ఆనందపడుతున్నాడు. అయితే ఇక్కడ కష్టాలు కూడా తెలుసుకుని ఆయన వెంటనే తీరుస్తారనే ఆశాభావంతో కూడా ఆయన అయితే ఉన్నారు.